అందరికీ నమస్కారం. నేను doctor Bhimireddy Anjan Reddy, state president, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్ 13/2020. ఇటీవల జరిగినటువంటి బదిలీల్లో ఎన్ని దారుణాలు కావాలనో అన్ని దారుణాలు జరిగాయి. దాని ప్రతిఫలంగా ఇప్పుడే అన్నమయ్య జిల్లాలో ఒక సోదరి మృతి చెందింది అన్న వార్త కూడా చాలా బాధాకరం. ఇటువంటి అగత్యాలకు ఎవరూ పాల్పడకండి. ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటో తెలుసా? అధికారులు ఇష్టానుసారం ప్రవర్తించడానికి కారణం ఏంటో తెలుసా? మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల్లో ఉన్నటువంటి ఐకమత్య లోపమే కారణం. పేరుకేమో 1,30,000 మంది, కానీ వీళ్ళు ఏమీ చేయలేరులే అనే ఒక ధీమా ఆ ఉద్యోగంలో ఉండడం వాళ్ళు ఇష్టానుసారం ప్రవర్తించడానికి కారణమైంది. ఇదే సందర్భంలో ఇందాక కొంతమంది మిత్రులు నాకు ప్రెస్ క్లిప్పింగ్ కూడా షేర్ చేశారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణానికి చెందినటువంటి రావెల్ల భాస్కర్ మున్సిపల్ కమిషన్ ఆఫీస్ ముందు కూర్చొని నాకు న్యాయం చేయాలి అని ఒక్కడై పోరాట పట్టి ప్రదర్శిస్తున్నాడు. నిజంగా Ravella Bhaskar, hats off to you. ఈ స్ఫూర్తి, ఇటువంటి ధైర్యం కొంతమంది ఉద్యోగుల్లో ఉంటే ఈరోజు ఈ పరిస్థితులు దాపరించేటివి కాదు. ఒక అసోసియేషన్ మీటింగ్ పెట్టాలన్నా ఉద్యోగులు ఎంతవరకు ముందుకు వస్తున్నారు? కేవలం ఉద్యోగులను, ఉద్యోగ సంఘాల నాయకుల్ని నిందించడమే కాదు, మనం ఎంత మాత్రం ఈ ఉద్యోగ సంఘాలకు అండగా ఉంటాం మన ఉద్యోగులు ఒక్కసారిగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే కాదు, మనం ఉద్యోగులుగా ఇప్పుడే కాదు, మనం రిటైర్డ్ అయ్యేంత వరకు ఏదో ఒక సమస్యలు ఉంటాయి, ఇటువంటి అన్యాయాలు జరుగుతూనే ఉంటాయి. దాన్ని ఎదిరించాలి. మనం న్యాయం చేసుకోవాలంటే ఒక ఐకమత్యం అన్నది చాలా అవసరం. ఇక్కడ మరొక విషయం మీకు గుర్తు చేస్తున్నా. మన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో పుట్టగొడుగులాగా అనేక సంఘాలు పుట్టుకొచ్చాయి. ఎస్, ఫస్ట్ ఉద్యోగం ఇచ్చిన 3 నెలల్లోనే 13/2020 గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్ని మేము రిజిస్ట్రేషన్ చేసి, ఇంకా ప్రొఫెషన్ కూడా డిక్లేర్ కాలేదు, అప్పుడే ధైర్యంగా ముందుకు వెళ్ళి చాలా విషయాలు రాష్ట్ర ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్ళి చాలా వరకు పరిష్కరించుకోగలిగాం. ఆ తరువాత ఒక్కొక్కటి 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 బయలుదేరాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క సంఘాలను పెట్టుకుంటూ వచ్చారు. తప్పు లేదు, ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం, ఎవరైనా ఎన్ని ఉద్యోగ సంఘాలనే పెట్టుకోవచ్చు. మరి కానీ ఉద్యోగ సంఘాలను పెట్టుకున్న తర్వాత ఉద్యోగుల ప్రయోజనాల కోసం ప్రయత్నం చేయాలే తప్ప, మరి కొంతమంది అయితే కొన్ని ఇండివిజువల్ డిపార్ట్మెంట్ వైజ్ కూడా సంఘాలు చాలా వచ్చాయి, మంచిదే, వారి సమస్యల వరకు వాళ్ళు ప్రయత్నం చేసుకోవడం మంచిదే. కానీ ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు ఒక తాటి మీదకి రావడానికి అది చాలా కష్టతరమైన పనిగా మారింది. కారణం ఏంటంటే ప్రతి ఒక్కడు నేను ఒక లీడర్ని, నేనే చేయగలనని ఇదొకటి, ఎవరో పిలిస్తే నేనెందుకు పోవాలనేది ఒకటి, ఇటువంటివి చాలా విషయాలు ఉద్యోగ సంఘ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో దాదాపు 40 పైగా సంఘాలు ఉన్నాయి ఈరోజు. ఈ 40 సంఘాలలో ఐకమత్యం లేకపోవడం, ఒక తాటి మీదకి వచ్చేకి ఇష్టపడకపోవడం, ఎవరైనా లీడ్ చేస్తే వారి నాయకత్వాన్ని వారు అంగీకరించే మనస్తత్వం లేకపోవడం, వీటన్నిటి కారణంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి ఈరోజు ఈ పరిస్థితి దాపురించింది. సరే, అసోసియేషన్లోనే ఉన్నాయి, అందరూ ఒక తాటి మీదకి వచ్చి ఏదైనా ప్రయత్నం చేస్తారా అంటే అది కూడా ఇంతవరకు కనిపించలేదు. ఇలాగైతే భవిష్యత్తులో కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు చాలా ఇబ్బందులను ఎదుర్కోపోతున్నారు అనేది ఈ ట్రాన్స్ఫర్స్ను చూసిన తర్వాత ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ రోజు మేము అసోసియేషన్ పెట్టి ఎవరేం చేశారనే ప్రశ్న చాలామంది ప్రశ్నించాలి. ఉద్యోగులు ఆ విధంగా ప్రశ్నించినప్పుడే ఉద్యోగ సంఘాలు కూడా పనిచేస్తాయి. ఏదో ఒక రిప్రజెంటేషన్ బండిలో పెట్టుకొని ఎవరో ఒకరు అధికారి దగ్గర ఏదో ఆఫీస్ దగ్గర ఇచ్చి ఒక ఫోటో పెట్టి మేము ఇది వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం, సానుకూలంగా స్పందించారని మెసేజ్లు పెట్టే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో టాలరేట్ చేయకండి, నిలదీయండి. నిలదీయాలి అంటే ఫస్ట్ ఉద్యోగిగా నువ్వు ఆ ఉద్యోగ సంఘంలో నువ్వు సభ్యుడై ఉండాలి. లేకపోతే నిలదీసే హక్కు నీకెక్కడ ఉంటుంది? సభ్యులుగా చేరాలి, యాక్టివ్గా ఉండాలి. ఈ సమస్యల పట్ల ఎవరు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారనేది కూడా గమనించాలి. అలా కాకుండా మేము ఇంట్లో పడుకుంటాం, మాకు సమస్య వచ్చినప్పుడు ఉద్యోగ సంఘాలు రావంటే ఉద్యోగ సంఘాల వాళ్ళు కూడా రారు. మరీ ముఖ్యంగా ఇండివిజువల్ ఉద్యోగ సంఘాలలో అంటే ఆ డిపార్ట్మెంట్ వైజ్ ఉద్యోగ సంఘాల్లో ఒక్కొక్క డిపార్ట్మెంట్లో 3, 4, 5 ఎవడు బుద్ధి పెడితే వాడు అసోసియేషన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఎవరితో చెప్పాలో తెలియదు. అసోసియేషన్ రిజిస్ట్రేషన్ చేసుకుని మరి కొన్ని సంఘాలు అయితే దారుణంగా డబ్బులు కలెక్ట్ చేసుకోవడము, అక్కడ పోయించాం ఇక్కడ పోయించాం అనడము, ఈ ఈ ఈ వ్యాపారం ఈ తంతు నడుస్తుంది. దాన్ని నిలువరించాల్సింది ఆయా శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగులు మాత్రమే. ఇంకా ఉద్యోగ సంఘాలు ఎవరైతే పెట్టుకొని ఉన్నారో వాళ్ళకంత దమ్ము ధైర్యం ఉంటే ఇండివిజువల్ ఉద్యోగ సంఘాల్లో కూడా మీకు ఈ సమస్య ఉత్పన్నం కాకుండా ఉండాలి అంటే ఫస్ట్ మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగులందరినీ కూడా సభ్యులుగా చేర్చుకోండి. సభ్యత్వాలు ఉద్యోగులు కూడా సభ్యత్వాలు తీసుకోవాలి. ఏదో ఒక అసోసియేషన్లో సభ్యత్వం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఎవరైతే సభ్యులుగా సభ్యత్వం తీసుకుని ఉంటారో వారికి మాత్రమే ఓటు హక్కు వచ్చే విధంగా వారిని ఓటింగ్ పెట్టుకొని ఆ 4 సంఘాల్లో ఒక్క సంఘమే లీడ్ చేయాలి. ఎవరు ఆ ప్యానల్ని ఎన్నుకున్నారంటే ఆ నాయకులు గెలిచిన వాళ్ళకు బాధ్యత ఉంటుంది. ఉద్యోగులు కూడా నిలదీసి అడగడానికి, మాకు ఈ సమస్య ఉంది ఎందుకు పరిష్కరించలేదు అని అడగడానికి కూడా అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉన్నతాధికారుల దగ్గర కానీ ప్రభుత్వ పెద్దల దగ్గర కానీ ఎన్నికల్లో గెలిచి అక్కడికి పోయారంటే వాళ్ళు ఇచ్చే గౌరవం కూడా వేరుగా ఉంటుంది. ఇవి సమస్యల పరిష్కారానికి ఉపయోగపడుతుంది. అంతేగాని ఊరికే ఉద్యోగ సంఘాలు రిజిస్ట్రేషన్స్ చేసుకొని ఏ ఉద్యోగ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ఏ ఉద్యోగ సంఘానికి కూడా రికగ్నిషన్ లేదు. మరి అటువంటిప్పుడు వారు కూడా ఎందుకు గౌరవిస్తారు? ఇవన్నీ కూడా లోపాలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఉన్నటువంటి లోపాలు ఒక ఉద్యోగ సంఘంలోనో లేదా ఉద్యోగుల్లోనో అధికారుల్లోనో ప్రభుత్వ పెద్దల్లోనూ కదా, అందరిలో కూడా ఈ లోపాలు ఉన్నాయి. ఇంత పెద్ద వ్యవస్థలో పేరుకి 1,30,000 మంది కానీ నిన్న జరిగిన కౌన్సిలింగ్లో ఇష్టానుసారం అసలు ఈ బదిలీల్లో కౌన్సిలింగ్ కూడా లేకుండా 3 ఆప్షన్స్ రాయించావా, ఓకే రైట్ పిల్లలు, ఆ 3 ఆప్షన్స్లో కూడా ఉండదు, ఎక్కడో ఎత్తుకెళ్ళి వేశారు. ఎవరు ర్యాంకులు ఉన్నా లేకపోయినా, సీనియారిటీ ఉన్నా లేకపోయినా నోరున్నోందే ఊరులాగా ఈ బదిలీలు జరిగాయి. టీచర్స్లో ఇంత దారుణంగా బదిలీలు జరుగుతాయా? ఎందుకు జరగవు తెలుసా? వాళ్ళు ఒక తాటి మీద ఉంటారు, గట్టిగా ఉంటారు. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో అది లేదే, ఆ ఐకమత్యం లేదే, ఆ పోరాట స్ఫూర్తి లేదే. ఇంకా కొత్తగా చాలామంది పిల్లలు దీంట్లో రావడం వలన ఈ సిస్టంలోకి ఇంకా ఉద్యోగాలు, ఉద్యోగ సంఘాలు ఏంటి, సమస్యలు ఎలా ఉంటాయి అనేది పూర్తిగా తెలుసుకోలేకపోతున్నారు. మరొక్కసారి మిత్రులారా, నేను మీకు ఒక విషయాన్ని అయితే సూచించదలుచుకున్నా, ఉద్యోగ సంఘాలు రిజిస్ట్రేషన్ చేసి ఎవరెంతున్నా మీరు ఉద్యోగులు కూడా మీకు ఏదైతే ఏ సంఘం మీద అయితే నమ్మకం ఉంటుందో దాంట్లో సభ్యత్వం తీసుకోండి. ఎవరు మన సమస్యల పరిష్కారం కోసం గతంలో ప్రయత్నించారు, భవిష్యత్తులో ప్రయత్నిస్తారు అనే నమ్మకం ఉంటే ఆ సంఘాల్లో మీరు తీసుకోండి. ఈరోజు ఏ ఉద్యోగ సంఘానికి కూడా జిల్లాల వరకు కూడా ఇంకా పటిష్టమైన నాయకత్వం లేదు అంటే అందుకు కారణము పోరాడే నాయకులు లేకపోవడం, తెగించి బయటకు వచ్చి మాట్లాడే ధైర్యం చేయలేకపోవడం. ఎస్, మేము చేశాం. మనకు స్టార్టింగ్లోనే 010 హెడ్ ఆఫ్ అకౌంట్ కింద కాకుండా ఇంకొక కాంట్రాక్ట్ బేసిస్ ఎంప్లాయీస్కి ఇచ్చే విధంగా అకౌంట్ కింద శాలరీస్ ఇస్తామంటే మేము సెక్రటరీకి ఇంకా అసోసియేషన్కు లేదు. ఆ రోజు ఒక 10 మంది అక్కడి నుంచి వెళ్ళి అక్కడ గట్టిగా ఫైట్ చేసి పోరాడి ఆ రోజు 010 హెడ్ ఆఫ్ అకౌంట్ కింద మనం శాలరీస్ను సంపాదించుకోగలిగాం. ఈ 010 హెడ్ ఆఫ్ అకౌంట్ కింద శాలరీస్ రావడంలో ఆ రోజు ఉద్యోగ సంఘం నాయకుడు వెంకటరామరెడ్డి గారి పాత్ర కూడా ఉంది, కాదనలేం ఏదైనా. ఎందుకంటే మంచి ఎక్కడ చేసినా మంచిగానే చెప్పుకోవాలి మనం. ఆ రోజు అతని పాత్ర కూడా ఉంది. మరి ఆ ఉద్యోగ మిత్రులారా, ఇక ఇలాగే జరుగుతుంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు చాలా ఇబ్బందులకు గురవుతారు. ఎవరు ఎక్కడికి పోతారు, ఎవరు ఏ డిపార్ట్మెంట్లోకి మారుతారు, అసలు ఈ మిగిలిన ఉద్యోగులను ఏం చేస్తారు, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. వీటన్నిటి పరిష్కరించుకోవాలంటే సచివాలయ ఉద్యోగులు ఐకమత్యం తప్పక రావాల్సినటువంటి అవసరం ఉంది తొందరలోనే. ఇక ఈ జేఏసీలంట ఆ సంఘం కలుస్తుంది, ఈ సంఘం కలుస్తుంది అంటే అది కుదిరే పనిలా లేదు. పుణ్యకాలం గడిచిపోతుంది, ఉద్యోగులు నష్టపోతూనే ఉంటారు. కాబట్టి మరొకసారి ఇనిషియేటివ్ తీసుకొని మేము గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అందరికీ ఒక వేదికను ఏర్పాటు చేయాలని ఒక డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నాం. అది జరిగితే మీ ఉద్యోగుల యొక్క సహకారం అంతా ఉంటుంది అనుకుంటే తప్పకుండా కష్టమో నష్టమో ఆ రోజు ప్రొవిషన్ డిక్లేర్ కానప్పుడే మంత్రులు, తర్వాత అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు, అధికారులు, కమిషనర్లు, సెక్రటేరియట్ అధికారులు అందరూ బెదిరిస్తేనే భయపడలేదు. మరి ఈరోజు ఎందుకు భయపడాలి? చాలామంది అడుగుతున్నారు, అన్న మీరు ఎందుకు సైలెంట్ అయిపోయారని. ఎస్, మేము సైలెంట్ కావడం కూడా మరొక ముఖ్య కారణం చెప్పాలి మీకు. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్ 13/2020 అన్నది దానిని అప్పుడు ఈ ఎలక్షన్స్ కంటే ముందు కొద్ది రోజుల ముందు దాన్ని లీగల్గా కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో దాన్ని అయితే చాలా గెలికారు, దాన్ని డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేశారు. దాన్ని తిరిగి మళ్ళీ ఘాటుని తెచ్చుకోవాలి, ఒక ఘాటు మీద ఒక తాటి మీదకి తెచ్చుకోవాలి, లైన్లోకి తీసుకురావాలి అంటే లీగల్గా కూడా అప్రోచ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. సరే, నాకున్నటువంటి కొన్ని ఫైనాన్షియల్ లిమిట్స్ వలన వీటన్నిటికన్నా కొంచెం డిలే అయింది. డెఫినెట్గా దాన్ని కూడా వెనక్కి తీసుకొస్తాం. అంతలోపు ఆ కోర్టు నుంచి ఆ స్పష్టమైన తీర్పులు వచ్చి నాకు న్యాయం జరిగేంత వరకు ఆ పోరాటం ఎలా చేయాలో తొందరలోనే అది ప్లాన్ చేస్తున్నాము. అంతేకాకుండా ఇప్పుడున్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరికీ కూడా ఒక వేదికనైతే ఏర్పాటు చేసి మా వంతు ప్రయత్నంగా ఖచ్చితంగా ముందుంటాం. చాలానే సాధించుకోగలిగాం. మేము ఊరికే రిప్రజెంటేషన్లు ఇచ్చి సానుకూలంగా స్పందించారని మేము ఊదరగొట్టుకొని ఫోటోలు కొట్టుకొని మెసేజ్లు పెట్టుకునే ప్రయత్నం ఎప్పుడు చేయలేదు. చేసిన దాన్ని చెప్పాం, చేయగలిగిందే చెప్పాం, చేసిన దాన్ని చెప్పాం. ఇంకా చేయాల్సింది ఏముంది? 010 హెడ్ ఆఫ్ అకౌంట్ కింద కొన్ని విషయాలు చెప్పాలండి. అంటే ఇప్పుడు వెంకటరామరెడ్డి గారికి మాకు మధ్య కొంత దూరం జరిగి ఉండొచ్చు. కానీ వెంకటరామరెడ్డి గారు కూడా కొంత మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కొన్ని విషయాలు సాధించే క్రమంలో ఉపయోగపడ్డాడని మంచిగానే చెప్పుకోవాలి. అలాగని కొందరి కారణంగా మా అసోసియేషన్ నష్టపోయిందనే విషయాన్ని కూడా నేను చెప్పగలను. సో ఎనీహౌ మనం తొందరలోనే ఇంకొంతమంది ఉంటారు. ఏదైనా ఒక సమస్య మీద ఎవరు స్పందించి ఒక లీడర్ ఎవరో పెడితే వాడి కింద నెగిటివ్ కామెంట్స్ వాడికి చేసే శక్తి ఉండదు. మేము ఏ రోజు ఏ ఉద్యోగ సంఘాన్ని ఏ రోజు ఒక్క చిన్న నెగిటివ్ కామెంట్ కూడా చేయలేదు. ఎవరు ప్రయత్నం వాళ్ళు చేసుకుంటారు. ఎవరు ఉద్యోగులకు మంచి చేస్తే వాళ్ళు ఉద్యోగులతో ఉంటారు. అది చేతగానోళ్ళు నెగిటివ్ కామెంట్స్. మిత్రులారా, మరొక్కసారి చెప్తున్నా, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఒక తాటి మీదకి లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఓకే, మరి ముఖ్యంగా ఇప్పుడు ఈరోజు ఈ ప్రెస్ క్లిప్పింగ్ ఆధారంగా చూస్తే రావెల్ల భాస్కర్, కావలి పట్టణానికి చెందిన రావెల్ల భాస్కర్ నిజంగా అభినందించాలి. నాకు న్యాయం జరగాలని తన పక్కన ఎవరు లేకపోయినా ఒంటరిగా కూర్చొని చేస్తున్నటువంటి ఈ పోరాటం మనందరికీ స్ఫూర్తిదాయకం కావాలి. అంతేకాదు, అక్కడ నెల్లూరు జిల్లాలో ఉద్యోగులందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కూడా వెళ్ళి సపోర్ట్ చేయండి. కొంతమంది నోరున్న వందే ఊరని రాజకీయంగా పలుకుబడిన వాళ్ళు లెటర్ తీసుకొచ్చి ట్రాన్స్ఫర్ చేయించుకుంటే ఇట్లాంటి మెరిట్ ఉన్న వాళ్ళు ఏం కావాలి? ఏ రాజకీయ సపోర్టు లేని ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చినటువంటి వారి పరిస్థితి ఏమి కావాలి? ఇదే అధికారులు ఈరోజు రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి ఇష్టానుసారం ట్రాన్స్ఫర్లు చేశారే, రేపు పొద్దున వీళ్ళే ఆ గ్రామాలకు, ఆ సచివాలయాలకు, ఆ వార్డుకు వచ్చి మీరు పథకాలు పారదర్శకంగా అందించాలి, రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు గురి కావద్దు అని వీళ్ళే లెక్చర్స్ ఇస్తారు. ఆ విధంగా చెప్పే నైతిక హక్కు ఈ అక్రమ బదిలీలకు పాల్పడే అధికారులకు ఉందని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఒక జిల్లా స్థాయి అధికారి అయి ఉండి వచ్చే ఫోర్స్, నువ్వు ఎక్కడో ఉంటావు, పబ్లిక్ కూడా డైరెక్ట్ ఉండవు, ఎక్కడో ఆఫీస్లో ఉంటావు లేదంటావు. ఆ ప్రెజర్ని తట్టుకోలేక నువ్వు ఇష్ట రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి రాజకీయ కొన్ని అక్రమాలకు, కొన్ని చోట్ల డబ్బులకు తెరలేపి రాజకీయాలు చేసినటువంటి నీవు రేపు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు పారదర్శకంగా పథకాలు అందించాలి అని చెప్పే నైతిక హక్కు నువ్వు కోల్పోతావనే విషయం నీకు తెలియదా? మిత్రులారా, ఇంకా ఎవరైనా కింద కామెంట్లో పెట్టండి, మీ కాంటాక్ట్ నెంబర్ సహా నేను కాల్ చేస్తాను. ఎవరైనా అన్యాయం జరిగింది అని ఎవరైనా భావిస్తే బదిలీల్లో అవసరమైతే న్యాయ పోరాటానికి మనం దిగుదాం. ఇంత దారుణ పరిస్థితుల్లో ఇంకా చేతులు కట్టుకొని వాళ్ళు ఎక్కడ విసిరినా, ఏ మూలకి విసిరినా, మెరిట్ ఉన్నా లేకపోయినా, ఎక్కడికి పోయినా, ఎన్ని అక్రమాలకు పాల్పడినా మేము చూస్తూనే ఉంటామని మీరు చేతులు కట్టుకొని ఉంటే ఖచ్చితంగా భవిష్యత్తులో చాలా నష్టపోతాం. ప్రభుత్వ ఉద్యోగిగా మనకున్న గౌరవాన్ని కూడా మనం కోల్పోతాం అని చెప్పక తప్పదు. దయచేసి తొందరలోనే ఒక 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 అందరికీ సమైక్యంగా ఒక వేదికను ఏర్పాటు చేసే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాం. Thank you very much.